NK Astro Intelligence ఛానల్కి స్వాగతము. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్, లగ్నం నుంచి 4లో శుక్రుడు దిగ్బలం పొందుతాడు. ఏ లగ్నం మగవారికైనా లగ్నం నుండి 4లో శుక్రుడు దిగ్బలం పొందును. ఆఫ్టర్ మ్యారేజ్ వీరికి athha gaari aasthi కలిసి వస్తుందని ఈ లగ్నం నుంచి 4లో శుక్రుడు ఉన్న వారికి మనం చెప్పవచ్చును. శుక్రుడు అనగా భార్య, అత్త లేదా అమ్మ. అప్పటి వరకు అబ్బాయిలకు ఈ యోగం అనేది ఉండదు. ఆఫ్టర్ మ్యారేజ్ ఈ యోగము ఉంటుంది. వీరు పెళ్లి చేసుకునే అమ్మాయికి అన్నదమ్ములు అనేవారు ఉండరు. ఒక అమ్మాయి లేదా ఇద్దరు అమ్మాయిలు ఉన్న కుటుంబం నుంచే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ వస్తుందని చెప్పవచ్చును. పెళ్లి తర్వాత వీరికి luxury home, luxury gadgets, gold ornaments, luxury vehicles, నిరంతరం మనీ, అత్త లేదా భార్య ద్వారా హౌస్లోకి మనీ వస్తవి అని లగ్నం నుంచి 4లో శుక్రుడు ఉన్న జాతకులకు, అబ్బాయిలకు ఇది వర్తిస్తుందని మనము చెప్పవచ్చును. ధన్యవాదాలు.